ముందుగా ఈరోజు చాలా సంతోషకరమైన రోజు. మన గూడూరు నియోజకవర్గాన్ని గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు అడ్డగోలుగా నెల్లూరు నుంచి తిరుపతి జిల్లాలో కలపడం జరిగింది. ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్న మన నాయకులు సునీల్ కుమార్ గారు ఆ రోజు నుంచి కూడా నిరాహార దీక్షలు చేసి గూడూరుని నెల్లూరులోనే కలపాలని, మనకు పుట్టినరోజు సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఆ రోజు వచ్చినప్పుడు కూడా ఆయన ద్వారా మాట తీసుకొని ఆయన కుటుంబ సభ్యులందరూ కూడా ఇచ్చిన మాటకి కట్టుబడి తన రాజకీయ జీవితం ముఖ్యం కాదు, గూడూరు ప్రజల ఆశ ఆకాంక్ష నాకు ముఖ్యమని ఈరోజు మన గూడూరుని నెల్లూరు జిల్లాలో కలిపేందుకు తను ఎంతో శ్రమపడి కలిపినందుకు ఆయనకి మా మహిళలందరి తరపున కూడా పాదాభివందనాలు తెలియజేస్తున్నాం. వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా సంధ్యారాణి గారికి కూడా మా మహిళలందరి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మనకు గూడూరు ప్రజలందరూ కూడా జేఏసీ కూడా కూటమి ఏర్పడి వాళ్ళకు కూడా పరోక్షంగా మన ఎమ్మెల్యే గారు సహకరించి వాళ్ళ దాంట్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా మేమందరం కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి, పెద్దలు గంగాప్రసాద్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి మా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.